ఐ పోలవరం మండలం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులుగా సిలువూరు సుబ్బరాజు, ఉపాధ్యక్షులుగా చోడిశెట్టి నాగబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్థానిక మండల ప్రజాపరిషత్ కార్యాలయం వద్ద మండల డీసీ ఎన్నికలను అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా సిలువూరు సుబ్బరాజుని అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా చోటుశెట్టి నాగబాబు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్ష, ఉపాధ్యక్షులను అభినందించారు. అలాగే మండల తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు వారిని అభినందించి శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నికలు మన అందరి ఆమోదంతో ఇప్పుడే ఎలక్షన్ ఆఫీసర్ గారైన మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు సమక్షంలో మన ఐ పోలవరం మండలం నుంచి నాలుగు నీటి సంఘాలు, అదేవిధంగా ముమ్మడివరం మండలం నుంచి శానపిల్లంక నీటి సంఘం కలిపి ఒక డిస్ట్రిబ్యూటరీ కమిటీ కాబట్టి దానికి చైర్మన్ గా అందరూ ఏకగ్రీవ ఆమోదంతో మరి తిరువూరు సుబ్బరాజు గారిని ఎన్నుకోవడం చాలా శుభసూచకం. అదేవిధంగా వైస్ వైస్ డీసీగా జనసేన నుంచి చోడిశెట్టి చోడిశెట్టి నాగబాబు గారిని వైస్ డీసీగా అందరూ కలిపి ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో పూర్తిగా ఈ నీటి సంఘాల సమస్య ఎక్కడ నీటి సంఘాలు వేయకుండా రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడ్డారు. మరి గతంలో మనం రెండు వేల పద్నాలుగులో ఆ రోజు నీటి సంఘాల ద్వారా మన ఐ పోలవరం మండలంలో అత్యధికమైన నిధులు తెచ్చి సుమారు నీరు చెట్టు అనే కొత్త స్కీమ్ వచ్చింది ఆ రోజునే. మరి సుమారు ఇరవై పాతిక కిలోమీటర్లు మనం గ్రావెల్ రోడ్లు వేసుకున్నాం. చాలా చోట్ల కాలువలకు రివిట్మెంట్ చేసుకున్నాం, కాలువలు పూర్తి చేసాం, డ్రైనేజ్ వ్యవస్థ మేము మెరుగుపరిచాం. చాలా చోట్ల కలవట్లు వంతెనలు కూడా కట్టుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రభుత్వ వైఫల్యాలు వల్ల రైతాంగం అంతా తీవ్రమైన ఇబ్బందులు ఉండి మరి రెండో క్రాప్ ఎప్పుడు కూడా మనకి వర్షాలు వస్తే మునిగిపోయే నీరు దిగిన పరిస్థితి ఉంది కాబట్టి రైతులందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ నీటి సంఘాలని మళ్ళీ నీటి సంఘాలు ఏర్పాటు చేసి రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి సంఘాలు ఏర్పాటు చేసి ఎన్నికలు పెట్టడం జరిగింది. మన నియోజకవర్గంలో మన రైతు నాయకులందరూ కూడా కలిసి, నాయకులందరూ మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి అన్ని సంఘాలు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా ఇది రైతుల సమస్య కాబట్టి పార్టీలకు అతీతంగా మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి రైతుకి చివరి దాకా నీరు అందించాలి. ఎందుకంటే ఈ రోజు డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా మరి శిథిల డ్రైన్ లో ఎక్కడా పూడిక తీయలేదు. అది కూడా ఆక్వాకల్చర్ ఉండడం వల్ల చాలా మంది ఆ చెరువుల్లో ఉన్న వ్యర్థాలు కూడా డ్రైన్ లో తోడేయడం వల్ల డ్రైన్లు కూడా ఫుల్ అయిపోతుంది. దాన్ని కూడా అరికట్టవలసిన అవసరం ఉంది. మరి తప్పనిసరిగా డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. అదేవిధంగా కాలువలన్నీ పొడుగు తీసి మరి ప్రతి ఒక్క రైతుకి నీరు అందే విధంగా మనం పనిచేయాలి. కాబట్టి దాని బాధ్యత మరి నీటి సంఘాల మీద పెట్టారు కాబట్టి మరి డీసీ గారు, వైస్ డీసీ గారు మరి రోజు కనీసం ఒక గంట రెండు గంటలైనా ఈ రైతాంగం మీద దృష్టి పెట్టి ఏ అయితే సమస్యలు ఉన్నాయో సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కారం చేయడానికి మరి ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మరి ఈ ఎన్నిక ఎంత అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఎన్నికైన నీటి సంఘ అధ్యక్షులకి అదేవిధంగా టీసీలు అందరూ కూడా వచ్చారు. మన నాయకులు, కూటమి నాయకులు అందరూ వచ్చారు కూడా అందరికీ కూడా మరి మన గుర్తించి నీటి సంఘం అధ్యక్షులు మన సాగి వాసురాజు గారికి నీటి సంఘం ఇచ్చారు. గుర్తించి అంటే మురమళ్ల, పశువులంక, కొమరగిరి, పాతింజరం, ఎదురులంక, గుర్తించి కలిపి ఒక నీటి సంఘం కాబట్టి ఆ చివరి వరకు నీరు ఇచ్చే బాధ్యత. ఎందుకంటే అప్పుడు మన బాబురావు ఉండేవారు నీటి సంఘం అంటే బాబురావు టైలంటే దెబ్బలాడి బాబురావు కాలం గుర్తు అందరూ చడిచేవారు. అలా అదే విధంగా మీరు కూడా చేసి చివరి వరకు నీరు తీసుకెళ్లాల్సిన బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా మరి ఐపోలవరం సంబంధించి రాయపరెడ్డి స్వామినాయుడు గారికి మరి ఏకగ్రీవంగా గ్రామస్తులందరూ కలిపి మరి ఆయన కూడా ఇచ్చారు కాబట్టి మీరు కూడా మరి ఏదైతే పోలవరం మురమళ్ల ఈ కొత్తపల్లి దాకా మీకు అంత కనెక్షన్ ఉంది కాబట్టి ఇవన్నింటికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలి. అదేవిధంగా శానిపిల్లంకి టీసీ అంటే ముమ్మడివరం నుంచి ముమ్మడివరం సంబంధించి శానిపిల్లంకి టీసీ ఆయన ఆయన గతంలో కూడా చేసే పూర్తి అనుభవం ఉన్న వ్యక్తి అయినా తప్పనిసరిగా ఆయన సూచనలు సలహాలు కూడా మీ ఎదురు తీసుకుని తప్పనిసరిగా ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.